హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మే లక్ష్మి. ఈరోజు వీడియోలో మినప్పిండితో కారం అప్పడాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం ఎప్పుడైనా అప్పడం వేయించుకుని తింటున్నప్పుడు అవి కొంచెం కారంగా ఉంటే నోటికి రుచిగా ఉంటుంది కదా, సో చాలా బాగుంటాయి కూడా. అండ్ ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి, చాలా త్వరగానే అయిపోతాయి అనమాట, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. మరి ఎలా చేయాలో చూసే ముందుగా ఒక్కసారి వీడియోకి అయితే లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. మనకి ముందుగా అప్పడాలు చేసుకోవడం కోసం మినపిండి కావాలి కదండి. అయితే మనం ఎక్కువ చేసుకుంటే కనుక మిల్లో గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పావు కిలో మినపగుళ్ళు తీసుకుని దాంతో చూపిస్తున్నానండి. మినపగుళ్ళను మిక్సీ జార్లోకి వేసుకుని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా వీటిని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనం చేతితో పట్టుకుంటే చాలా స్మూత్గా ఉండాలన్నమాట, మెత్తగా నలిగిపోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి జల్లెడ పెట్టుకుని మనం గ్రైండ్ చేసుకున్న మినపిండి అంతా కూడా అందులోకి వేసేసుకుని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కూడా కొంచెం రవ్వలా అయితే వస్తుంది కదండి. ఆ రవ్వ అంతా కూడా తీసేసుకోవాలి ఇలా జల్లించుకొని. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత వచ్చింది కదా రవ్వలాగా. ఇదేంటంటే మనం ఇప్పుడు ఇడ్లీ కానీ దోశ కానీ బ్యాటర్ గ్రైండ్ చేసుకుంటాం కదా, ముందుగా ఇందులో కొద్దిగా వాటర్ వేసి పెట్టేసి అందులో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. మనం జల్లించుకున్న పిండిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని అప్పడాలు కొంచెం గుల్లగా రావడం కోసం ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలండి. తర్వాత కారం అప్పడాలు అని చెప్పాను కదా, కొద్దిగా ఎండుమిర్చి తీసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసి ఒక 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు లేదనుకుంటే కనుక కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా ముందుగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీన్ని ముద్దలా కలుపుకోవాలి. అయితే మనం వాటర్ వేసుకుని కలుపుకుంటూ ఉంటే అది కాస్త దగ్గరికి అయిపోయి రవ్వలా వచ్చేస్తుందండి. సో ఏం కంగారు పడక్కర్లేదు అనమాట, మనం మళ్ళీ కలుపుకునే పాటికి అది కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను ఇక్కడ తీసుకున్న గ్లాస్తో వచ్చేసి నాకు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పట్టాయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే పిండి లూజ్ అయిపోతే ఏం చేయలేం కదా. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని వీలైనంత గట్టిగానే కలుపుకోవాలండి, మెత్తగా అయితే ఉండకూడదు. ఇలా మనం కలుపుకునేటప్పుడు కూడా పిండిని బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా వీడియోలో, ఎంత బాగా ప్రెస్ చేస్తూ కలిపితే అంత బాగా వస్తుందన్నమాట. ఒక 5 నిమిషాల పాటు మొత్తం అంతా కూడా ఈ విధంగా బాగా ఒత్తుకుంటూ కలుపుకున్న తర్వాత మనకి ముద్దలాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ అంతా కూడా ఆ పిండి లోపల వరకు వెళ్ళేలాగా బాగా కలుపుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అయితే మనం ఎంత గట్టిగా కలుపుకున్నా కూడా ఈ పిండి అంతా కూడా ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయదండి. సో మనకి వీలైనంత వరకు కూడా ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా పాలిథిన్ కవర్ కానీ లేదంటే కనుక రైస్ బ్యాగ్ ఉంటుంది కదండి, అది కానీ తీసుకోవచ్చు. అలాగే చిన్న సైజ్ రోకళ్ళు ఉంటాయి కదా, లేదంటే చిన్న బండలాగా ఏమైనా ఏదైతే వెయిట్ ఎక్కువ ఉంటుందో పచ్చడి చేసుకోవడానికి అవి అలాంటివి తీసుకుని ఆయిల్ అప్లై చేసుకుని మనం కలిపి ఉంచుకున్న పిండి పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా బలమంతా ఉపయోగించి బాగా బాదుతూ ఉండాలండి. అలా మనకి కొంచెంసేపు బాదిన తర్వాత మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి అన్ని వైపులా అటు ఇటు తిప్పుతూ విధంగా బాదుకుంటూ ఉంటే మన పిండిలో వేసుకున్న ఆయిల్ అంతా కూడా ఆ పిండి అంతా పీల్ చేసుకుంటుంది, మనకి ముద్దలా వచ్చేస్తుంది అనమాట. ఇంచుమించు ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఇలా కొట్టుకుంటూ ఉండి తర్వాత 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని చూపిస్తున్న విధంగా సన్నగా పొడవుగా చేసేసుకోవాలన్నమాట. అప్పుడు వీటిని మీకు అప్పడాలు ఏ సైజులో కావాలనుకుంటున్నారో ఆ సైజులో పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. నేనైతే కనుక చిన్న అప్పడాలు చేద్దామని చెప్పి చూపిస్తున్న విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కట్ చేసిన తర్వాత చూస్తే జీళ్ళు ఉంటాయి కదా, చిన్నప్పుడు తీర్థాల్లో అమ్మేవారు, అవి గుర్తొచ్చాయి నాకు. సో అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత చేతి కొద్దిగా ఒత్తుకొని రౌండ్ బాల్లా చేసేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒత్తుకుని రెడీగా పెట్టేసుకోవాలి. అంటే పాలకోవ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఒత్తుకుంటే సరిపోతుందన్నమాట. సో అన్నీ కూడా చేసుకుని రెడీగా పెట్టేసుకుని తర్వాత మనం చపాతీ చేసుకుని ఒక గుడ్ బోర్డ్ తీసుకుని పైన గోధుమ పిండి కానీ లేదంటే మైదా పిండి ఏదైనా వేసుకుని చూపిస్తున్న విధంగా మనం అప్పడాల్లాగా చేసేసుకోవాలన్నమాట. అయితే ఈ అప్పడాలు ఏంటంటే మరి దలసరిగా కాకుండా కొంచెం పలచగా ఉండేలాగా చేసుకోవాలి. ఈ విధంగా అప్పడాలు చేసుకునేటప్పుడు అయితే మనకి ఏమైనా అవసరం పడితే మళ్ళీ కొద్దిగా పిండి యాడ్ చేసుకుని అయితే ఈ విధంగా అప్పడాల్లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మీకు రౌండ్గా షేప్ కావాలనుకుంటే కనుక ఏదైనా మనది బాక్స్ పైన కానీ డబ్బాయి పైన కానీ మూత ఉంటుంది కదా, అది తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేస్తే సైడ్స్ అన్నీ కూడా తీసుకుంటే మనకి రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కావాలి అనుకుంటే కనుక. సో నేనైతే కొన్ని మీకు చూపించడం కోసం ఇలా చేశాను, కానీ మిగతావన్నీ కూడా నేను ఎలా చేశానో అలానే వదిలేసాను. అండ్ థిక్నెస్ కూడా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో మిగతా చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలానే ఒత్తుకుంటూ నేనైతే ఇక్కడ అప్పడాలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. మనం ఇలా చేసుకుంటూ ఉంటే ఒకదానిపైన ఒకటి వేయకూడదండి, చేసేసుకున్నవన్నీ కూడా పక్క పక్కన వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, చేసినవన్నీ కూడా పక్క పక్కన ఉండి ఆరబెట్టుకోవాలి. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని దానిపైన చూపిస్తున్న విధంగా వేసుకుని ఆరబెట్టుకోవాలి. అయితే ఒక 1 అవర్ పాటు ఫ్యాన్లో ఆరబెట్టుకుని 1 అవర్ పాటు పూర్తిగా ఆరిన తర్వాత రెండు వైపు కూడా ఫ్లిప్ చేసి అటువైపు కూడా ఒక 1 అవర్ పాటు ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ అప్పడాలకి ఏంటంటే ఎండతో పని లేదండి, ఎండ లేకుండానే మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. ఫ్యాన్ గాలితో ఆరిపోతాయి. ఈ విధంగా అప్పడాలు రెండు వైపులా కూడా ఒక గంట గంట 2 గంటల పాటు ఆరబెట్టుకున్న తర్వాత మనకి బాగా ఆరిపోతాయండి. సో అన్నీ కూడా తీసేసుకుని ఈ విధంగా వంజు అయితే పెట్టేసుకుని ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసేసుకోవచ్చు. అలాగే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసి వేయించుకోవచ్చు అనమాట. నాకైతే నేను తీసుకున్న పావు కిలో మినుములకి నాకైతే ఒక 25 వరకు అప్పడాలు వచ్చాయండి. సో వీటిని వేయించుకోవడం కోసం ఆయిల్ పెట్టుకుని బాగా హీట్ చేసుకోవాలి ఆయిల్ని. తర్వాత అప్పడం వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా వేయించుకుంటే మంచి రంగు వస్తుంది. అది వేగేటప్పుడు కూడా సువాసన చాలా బాగుందండి. మనం బయటన కొనుక్కున్నవైతే కనుక ఈ విధంగా ఎప్పుడూ అనిపించలేదు నాకు, ఇంట్లో చేసుకుంటే అంత బాగా అనిపించినాయి. సో ఇదే విధంగా మీకు ఎన్నైతే కావాలనుకుంటున్నారో అప్పడాలు అన్నీ కూడా ఆయిల్లో వేసి వేయించుకోవాలన్నమాట. అండ్ మిగతావన్నీ కూడా స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చు. ఈ అప్పడాలు అయితే పిల్లలు ఒట్టిగా స్నాక్స్ లాగా తినేస్తున్నారు, లేదంటే కనుక పప్పులో కానీ సాంబార్లో కానీ కూడా మనం వేయించుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి.
అప్పడాలు ఎంత బాగున్నాయో చూసారు, అలాగే ఎంత గుల్లగా ఉన్నాయో కూడా విన్నారు కదా. మరి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.